నమస్తే. ఈశ్వరుడు అంటే ఎవరు? దేవుడు అంటే ఎవరు? సృష్టికర్త అంటే ఎవరు? అతడు ఎలా ఉంటాడు? దేవుడిని నమ్మే వాళ్ళు ఇలా ఆలోచిస్తారు, నమ్మని వాళ్ళు ఉన్నారు నాస్తికులు. నాస్తికులు లేనే లేదంటారు. ఆస్తికులు దేవుణ్ణి నమ్ముతారు, కానీ అతడంటే ఏంటి, ఎలా ఉంటాడు, అతని లక్షణాలు ఏంటివి పూర్తిగా తెలియవు. అంటే దేవుడిని నమ్మకపోయినా నాస్తిక్యమే, దేవుణ్ణి యథార్థంగా నమ్మకపోవడము, యథార్థ స్వరూపము, గుణకర్మ స్వభావాలు తెలియకపోవడం కూడా నాస్తిక్యమే. కనుక దేవుడి యొక్క యథార్థ స్వరూపము మనం తెలుసుకోవాలి. అంటే అతని గుణం ఏంటిది, కర్మ ఏంటిది, స్వభావం ఏంటిది, స్వరూపం ఏంటిదో తెలుసుకోవాలి. తెలుసుకోకుంటే మళ్ళీ నాస్తికులమే అయిపోతాం. ఈశ్వరుడు ఉన్నాడు, లేడు అని అంటారు. లేడు అనేవారికి లేడు అని ఆధారం చూపమని అడగాలి. వాళ్ళు ఏమడుగుతారు? దేవుడు ఉన్నాడా, దానికి ఆధారం చూపండి అని. వాళ్ళనే ప్రశ్నించాలి, దేవుడు లేడు అనడానికి ఆధారం చూపమని, అప్పుడు తెలుస్తుంది. కనుక దేవుడు ఉన్నాడు. దానికి యోగ దర్శనం ఏం చెప్తుంది? క్లేశ కర్మ విపాకాశయ అపరామృష్ట పురుష విశేషో ఈశ్వర అని. అంటే క్లేశ కర్మ విపాక ఆశయములతో రహితుడైన పురుష విశేషుడే ఈశ్వరుడు. అంటే క్లేశము అంటే క్లేశాలు 5 రకాలు, పంచక్లేశాలు అంటారు. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము. ఇవి లేనివాడు. కర్మ అంటే కర్మలు స్థూలంగా 2 రకాలు, పాపపు కర్మలు, పుణ్యపు కర్మలు. వాటితో సంబంధం లేనివాడు. తర్వాత విపాకము. విపాకము అంటే కర్మ చేయడం ద్వారా వచ్చే ఫలము. ఇది కూడా స్థూలంగా 2 రకాలు, సుఖము, దుఃఖము. అది లేనివాడు. ఆశయము అంటే ఆత్మకు కర్మాశయం ఉంటుంది. ఆశయం ఉంటే ఆశయం లోపల సంస్కారాలు ఉంటాయి. ఆ సంస్కారాలు 2 రకాలు ఉంటాయి.
పుణ్య పాప సంస్కారాలు, తర్వాత వాసనలని, ఇవి లేనివాడు. అంటే అతని లోపల క్లేశాలు లేవు, కర్మలు లేవు, విపాకము లేదు, ఆశయము లేదు. అంటే అలా ఉన్న చేతన స్వరూపుని పురుషుడు. పురుషుడు అంటే జీవాత్మ పురుషుడే, పరమేశ్వరుడు పురుషుడే. అతడు చేతనమే, జీవుడు చేతనమే. చేతనం లోపల ప్రత్యేక చేతనం ఈశ్వరుడు. క్లేశ కర్మ విపాక ఆశయ అపరామృష్టో పురుష విశేషో వేద ఈశ్వర. అంటే క్లేశ కర్మ విపాక ఆశయాలకు రహితుడైన పురుష విశేషుణ్ణి ఈశ్వరుడు అంటారు. ఇంకా అతను తత్ర నిరాతిశయం సర్వజ్ఞ బీజం అనంది. అతడు ఎట్లాంటి వాడంటే అతని జ్ఞానము సంపూర్ణం, సర్వజ్ఞత కలిగినది. అన్ని రకాల జ్ఞానము అతని లోపల ఉంది, సర్వజ్ఞుడు. అది ఎట్లాంటిది? నిరతిశయం, హెచ్చుతగ్గులు ఉండవు దాని లోపల, ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాయి. ఈశ్వరుని జ్ఞానములో హెచ్చుతగ్గులు ఉండవు, ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాడు. అందుకే ఒక వేదమంత్రం వస్తుంది, సూర్యా చంద్ర మసౌ దాత యథాపూర్వమకల్పయత్ దివంచ పృథ్వీంచాంతరిక్షమతో స్వహ. ఈశ్వరుడు సృష్టిని ఎప్పుడూ ఒకే విధంగా రచిస్తాడు. సృష్టి తర్వాత ప్రళయం ఉంటుంది, ప్రళయం తర్వాత సృష్టి ఉంటుంది. ఇది ప్రవాహంతో అనాది. ఇది సృష్టికి ముందు ప్రళయం ఉంది, ప్రళయానికి ముందు సృష్టి ఉంది, సృష్టి తర్వాత ప్రళయం వస్తుంది, ప్రళయం తర్వాత మళ్ళీ సృష్టి వస్తుంది. ఈ సృష్టి ఇప్పుడు ఏ విధంగా ఉందో ఇంతకుముందు అలానే ఉండేది, ఇక ముందు కూడా అలానే ఉంటుంది. సూర్య చంద్ర మసౌ దాత యథాపూర్వమ కల్పే దివంచ పృథివీంచ అంతరిక్షమతో స్వహ. అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయో ఇంతకుముందు అలానే ఉన్నాయి, ఇంతకుముందు సృష్టిలో కూడా, ఇక ముందు సృష్టిలో కూడా అలానే ఉంటాయి. అంటే వాటి ఆకారం కానీ వాటి సంఖ్య కానీ, అంతేకాకుండా దివంచ పృథ్వీంచ అంతరిక్షమత స్వహ. అంటే ఒక గోళానికి గోళానికి మధ్య దూరము, కోణము, వాటి భ్రమణము, పరిభ్రమణము అంతా ఒకే విధంగా ఉంటుంది. ఈశ్వరుని సృష్టి కనుక దాని లోపల భేదాలు ఉండవు. ఎందుకంటే అతని జ్ఞానం లోపల నిరతిశయం, హెచ్చుతగ్గులు లేవు కనుక.
అతడు ఈశ్వరుడు. అంటే ఈ స్వభావము, ఈ గుణములు ఉన్నవాడు ఈశ్వరుడు. ఇంకా మరి మనుషులకు జ్ఞానం ఎలా వచ్చింది? జ్ఞానం వేదం నుంచి వచ్చిందంటారు. వేదాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేదాలు 4: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదం. ఈ ఋగ్వేదం లోపల కర్మకాండ గురించి, ఋగ్వేదంలో జ్ఞానకాండ గురించి, యజుర్వేదంలో కర్మకాండ గురించి, సామవేదంలో ఉపాసనకాండ గురించి, అథర్వవేదంలో విజ్ఞానకాండ గురించి ఉంది. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి వేదాలు? ఈ వేదాలను అగ్ని, వాయువు, ఆదిత్య, అంగీరస అనే ఋషులు అందించడం జరిగింది మానవ జాతికి. మరి వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అంటే దీనికి జవాబు సా పూర్వేషమపి గురుః కాలేన అనవచ్చేదాత్. ఇది కూడా యోగశాస్త్రంలోని సూత్రమే. అంటే అతడు సా పూర్వేషమపి అంటే ఈ అగ్ని, వాయు, ఆదిత్య, అంగిరస అనే ఋషులకు గురువు ఎవరు? ఈశ్వరుడు. కాలేన అనవచ్చేదాత్, కాలంతో విభజింపబడినవాడు. ఇప్పుడే ఉన్నాడు అప్పుడు లేడని కాదు, అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఇక ముందు కూడా ఉంటాడు. మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చాడు వేదజ్ఞానాన్ని? ఆ నలుగురికి ఎందుకు ఇచ్చాడు అంటే ఈశ్వరుడు న్యాయకారి. అంటే ఎవరి లోపలనైతే పవిత్రత అధికంగా ఉంటుందో వాళ్లకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అంటే పవిత్రతను యోగ్యతగా తీసుకొని ఈశ్వరుడు జ్ఞానాన్ని ప్రసాదించాడు. అంటే వీళ్లకు ఎలా యోగ్యత వచ్చింది అంటే పూర్వ సృష్టి లోపల వాళ్ళు చేసుకున్న కర్మ ఫలాల ప్రకారము. అంటే ఎన్నో జీవాత్మలు ఉన్నాయి. ఆ జీవాత్మల లోపల మానవ జన్మకు అర్హులైన జీవాత్మల్లో అందులో అతి పవిత్రమైన నలుగురు వ్యక్తులను ఈశ్వరుడు ఎంచుకొని 4 వేదాలను ప్రకటించాడు. సా పూర్వేషమపి గురుః కాలేన అనవచ్చేదాత్. అంటే అతడు అంటే మనుషులకు జ్ఞానం ఎలా వచ్చింది? ఆ ఋషుల ద్వారా వచ్చింది, వేదం ద్వారా వచ్చింది. వేదం ఆ ఋషుల నుంచి వచ్చింది. ఆ ఋషులకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ జ్ఞానము? వాళ్ళ హృదయం అందు ఈశ్వరుడు వాళ్ళ పవిత్రత ఆధారంగా ప్రకటించాడు.
అది ఈశ్వరుని యొక్క గుణం. ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఈశ్వరుని యొక్క విజ్ఞానము మనకు అవసరం. ఈశ్వరుడి యొక్క గుణకర్మ స్వభావాన్ని మనం తెలుసుకోవాలి. ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాన్ని శృతులు చెప్తాయి, స్మృతులు చెప్తాయి. ఆ శృతుల స్మృతుల ఆధారంగా మనము ఈశ్వరుని నమ్మవచ్చు. ఈశ్వరుని కేవలం శబ్ద ప్రమాణం ద్వారానే కాదు, అనుమాన ప్రమాణం ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. మనము యోగ సాధన చేసి ప్రత్యక్షంగా కూడా ఈశ్వరుని సాక్షాత్కరింపజేసుకోవచ్చు. అంటే ఈశ్వరుణ్ణి పొందడం అనేది మానవ జన్మ యొక్క ముఖ్య లక్ష్యం. దానికి యోగశాస్త్రం చెప్తుంది, తజ్జపస్థ తదర్థ భావనం. అంటే ఈశ్వరుని యొక్క నామాన్ని జపించాలి, దాన్ని భావించాలి. మరి ఈశ్వరుని ముఖ్యమైన నామం ఏంటిది? తస్య వాచక ప్రణవ. ప్రణవము ఓంకారం ఈశ్వరుని యొక్క ముఖ్యమైన నామం. తస్య వాచక ప్రణవ తజ్జపస్థ తదర్థ భావన, దాన్నే జపించాలి, దాని అర్థాన్నే భావించాలి. అప్పుడు మనకు ఈశ్వరుడు ఏ విధంగానైతే క్లేశ కర్మ విపాక ఆశయాలకు రహితుడవుతాడో, మనం కూడా క్లేశాల నుంచి, అంటే అవిద్యాస్మిత రాగము ద్వేషం అభినివేశం నుంచి దూరం అవుతాము. తర్వాత కర్మలు, కర్మలు అంటే పాపపుణ్య కర్మల నుంచి దూరం అవుతాము. విపాకము అంటే సుఖ దుఃఖాల నుంచి వేరవుతాము. ఆశయము అంటే వాసనలు, ఈ సంస్కారాలు గల ఆశయం నుంచి కూడా దూరం అయిపోతాము. అలా దూరం కావడమే ముక్తి. ఈ సంబంధం ఉన్నప్పుడే, ఈ క్లేశాలు, కర్మలు, విపాకం, ఆశయానికి సంబంధం ఉన్నప్పుడే మనం దుఃఖాన్ని అనుభవిస్తాం. ఆ సంబంధం పోతే దుఃఖం ఉండదు. అంటే ఆ సంబంధం పోవాలంటే ఆ సంబంధం లేని ఈశ్వరుని మనము తజ్జపస్థ తదర్థ భావనం, అతన్ని గురించే మనం ఆలోచిస్తుండాలి, ధ్యానం చేస్తుండాలి. అప్పుడు మనము దుఃఖాల నుంచి దూరం అవుతాం. ఇక క్లేశాల్లో అవిద్య అనేది చాలా ముఖ్యమైనది. అంటే క్లేశాల్లో ఉన్న అవిద్య దూరం అయితే మిగతా క్లేశాలు దూరం అవుతాయి, కర్మలు దూరం అవుతాయి, విపాకం దూరం అవుతుంది, ఆశయం దూరం అవుతుంది. క్లేశాల్లో ఉన్న మొదటిదైన అవిద్య. అవిద్య అంటే ఏంది? అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడం, అనాత్మను ఆత్మ అనుకోవడం, దుఃఖాన్ని సుఖం అనుకోవడం, ఇది అవిద్య. ఇది దూరం అయితే మిగతా అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశం దూరం అవుతాయి. ఆ తర్వాత వచ్చే కర్మలు దూరం అవుతాయి. ఆ తర్వాత వచ్చే విపాకం అంటే ఫలితాలు, సుఖ దుఃఖ ఫలితాలు దూరం అవుతాయి. తర్వాత ఆశయము దూరం అవుతుంది. అప్పుడు ఆత్మ సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందుతుంది, అత్యంత దుఃఖ నివృత్తి పొందుతుంది. కనుక అవిద్యను దూరం చేసుకోవాలి. అవిద్యను దూరం చేసుకోవాలంటే జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానాన్ని పొందినప్పుడే ఈ అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశం అన్నీ దూరం అవుతాయి. అవిద్య తర్వాత వచ్చేది అస్మిత. అస్మిత అంటే ఏంటంటే మనసే నేను అనుకోవడం, అంతఃకరణమే నేను అనుకోవడము అస్మిత. అంటే అంతఃకరణం లోపల మనసు, అహంకారము, బుద్ధి మూడు తత్వాలు ఉంటాయి. ఈ మూడు తత్వాలు అంటే అంతఃకరణం అంటారు. ఈ అంతఃకరణము ద్వారానే మనం జ్ఞాన క్రియలు చేస్తున్నాము. ఆలోచించడం కానీ, నిర్ణయాలు తీసుకోవడం కానీ, నేను అని అనుకోవడం కానీ, స్మృతి కలిగి ఉండడం కానీ, ఇవన్నీ ఈ అంతఃకరణం ద్వారా జరుగుతాయి. ఆ అంతఃకరణం వేరు, ఆత్మ వేరు. ఆ అంతఃకరణమే నేను అనుకోవడము అస్మిత అవుతుంది. అవిద్య, అస్మిత. రాగము. రాగము అంటే జ్ఞానరహితమైన కోరికలు. ద్వేషము జ్ఞానరహితమైన క్రోధము. ఇక అభినివేశము. అభినివేశం అంటే ఏంటి? మృత్యు భయం. అంటే ఇలానే ఉండాలి, ఈ శరీరంలోనే ఉండాలి, ఈ శరీరము నశించకూడదు అని అనుకోవడం అభినివేశం. ఇవన్నీ కూడా అవిద్యకు సంబంధించినవే. వీటిని దూరం చేసుకోవాలంటే మొదటి అవిద్యను దూరం చేయాలి. అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడం, అనాత్మను ఆత్మ అనుకోవడం, దుఃఖాన్ని సుఖం అనుకోవడము, ఇవి దూరం చేసుకోవాలి. అనిత్యాన్ని నిత్యం అనుకోవడం. అనిత్యం, ఈ శరీరము అనిత్యము, దీన్ని నిత్యం అనుకుంటున్నాం. ఎందుకంటే ఉత్పత్తి అయిన పదార్థము నశిస్తుంది, అది నిత్యంగా ఉండదు. ఉత్పత్తి అయిందంటేనే అనిత్యం అంతే. ఉత్పత్తి అయింది నశిస్తుంది. నశించొద్దంటే ఉత్పత్తి కాకూడదు. కార్యరూపానికి వచ్చిందంటే మళ్ళీ కారణరూపంలోకి వెళ్తుంది. కారణం నశించదు, కార్యం నశిస్తుంది. శరీరం అంటే కార్యము, ఇది నశిస్తుంది. కానీ దీన్ని నిత్యం అనుకుంటున్నాం మనం. ఎందుకు? దానికి సంబంధించిన జ్ఞానం మనకు లేకపోవడం వల్ల. అశుచిని శుచి అనుకుంటున్నాము. నిజానికి ఈ శరీరము శుచి కాదు, అశుచి.
మలినయుక్తమైంది. ఎప్పుడు దీని లోపల మలినాలు తయారవుతూనే ఉంటాయి. దీని గురించి మనకు తెలియకుండా మనం ఏమనుకుంటున్నాం? దీన్ని శుచి అనుకుంటున్నాం, అనాత్మను ఆత్మ అనుకుంటున్నాం, శరీరమే ఆత్మ అనుకుంటున్నాం, శరీరమే చేతనం అనుకుంటున్నాం. అంటే పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరము చేతనం కాదు. ఎందుకంటే ఈ శరీరం అనే కార్యానికి కారణాలు పంచభూతాలు. పంచభూతాల్లో దేంట్లో కూడా కొంత కూడా చేతనం లేదు. లేనప్పుడు వాటి ద్వారా ఏర్పడే పదార్థంలో కూడా చేతనత్వం రాదు. అంటే కార్యంలో చేతనత్వం ఉండాలంటే కారణాల్లో కూడా చేతనత్వం ఉండాలి. కారణాల్లో చేతనత్వం లేదు కనుక, అవి జడం కనుక ఈ శరీరం లోపల చేతనత్వము పంచభూతాలతో రాలేదు, ఆత్మ వల్ల వచ్చింది. అంటే ఈ అనాత్మ, ఇది అనాత్మ జడ పదార్థం. ఈ జడ పదార్థాన్ని ఏమనుకుంటున్నాం? చేతన పదార్థం అనుకుంటున్నాం. ఇది కూడా అవిద్యనే. ఇక దుఃఖాన్ని సుఖం అనుకుంటున్నాం. ఈ శరీరం ద్వారా సంభవించేవన్నీ కూడా భౌతిక సుఖాలన్నీ కూడా భౌతికము అంటే భూతాత్మకమైన సుఖం అంతా కూడా దుఃఖయుక్తమే. ఏ విధంగానైతే ఒక చుక్క విషం కలిపినా అన్నమంతా విషమైపోతుందో, అదేవిధంగా ఈ భౌతిక సుఖాల్లో కొంత దుఃఖం మిళితమైంది. ఇది వివేక జ్ఞానం ఉదయిస్తే తెలుస్తుంది. అంటే ఈ భౌతిక సుఖాలన్నీ కూడా దుఃఖయుక్తమైనవి కనుక త్యజించదగినవి, ఇవి విడవదగినవి. అంటే ఇది దుఃఖమే, భౌతిక సుఖాలన్నీ దుఃఖమే. కానీ దాన్ని సుఖం అనుకొని మోజుపడి వాటి కోసమే ప్రయత్నం చేస్తున్నారు మానవులు. ఇది కూడా అవిద్యనే. దీని నుంచి దూరం కావాలి. దీని నుంచి దూరం కావడం కోసము వీటి నుంచి దూరమైన ఈశ్వరుని మనము ఉపాసించాలి, ధ్యానించాలి. ఎందుకంటే అతని లోపల క్లేశాలు లేవు, కర్మలు లేవు, విపాకం లేదు, ఆశయం లేదు కనుక వీటికి దూరమైన వాడు కనుక అతన్ని ఉపాసించడం ద్వారా మనం కూడా వీటి నుంచి దూరం అవుతాం. అందుకోసము ఓంకారాన్ని జపించాలి, భావించాలని యోగశాస్త్రం చెప్తుంది. తజ్జపస్థ తదర్థ భావన. అలా మనము దుఃఖ నివృత్తి పొందవచ్చు.